విశాఖపట్నం మధురవాడ కొమ్మాది జంక్షన్ ఎస్టీబీఎల్ థియేటర్లో శుక్రవారం నాడు దేవర సినిమా రిలీజ్ సందర్భంగా అభిమానులు సంబరాలు చేసుకున్నారు. త్రిబుల్ ఆర్తో పాన్ వరల్డ్ విజయాన్ని అందుకున్న నందమూరి తారక రామారావు అలియాస్ జూనియర్ ఎన్టీఆర్ దేవరతో ప్రేక్షకుల ముందుకు వచ్చేశాడు. కొరటాల శివ దర్శకత్వంలో జాన్వీ కపూర్కి జోడీగా వచ్చిన మ్యాన్ ఆఫ్ మాసెస్ భారీ విజయాన్ని అందుకోబోతున్నాడా అనేది సినీ పరిశ్రమతో పాటు రాజకీయంగా తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ప్రపంచవ్యాప్తంగా భారీగా విడుదలైన ఈ చిత్రం ఎలా ఉందో తెలుసా? ట్విట్టర్లో సినిమాపై జోరుగా చర్చ జరుగుతోంది. అయితే ఓవర్సీస్లో చూసిన వారంతా సామాజిక మాధ్యమాల వేదికగా స్పందిస్తున్నారు. మరి వారి స్పందన ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ కార్యక్రమంలో team Tarak trust Oleti Shravan Kumar, S T B L theatre manager Balu Madhavarao, Telugu Desam party నాయకులు నాగోతి సత్యనారాయణ, బోయి శ్రీను, కానూరు అచ్యుతరావు కుమార్, జనసేన పార్టీ నాయకులు నాయుడు, కార్యకర్తలు తదితరులు అభిమానులు పాల్గొన్నారు.
నేను ఒక ఎన్టీఆర్ వీరాభిమాని. సినిమా మట్టుకి ఎక్సలెంట్. ఎన్టీఆర్ అన్న జీవించాడు కెమెరా ముందు. కొరటాల శివ గారు ఎన్టీఆర్ రెండో కాంబినేషన్ సూపర్ హిట్ అన్న సినిమా మట్టుకి పక్కాగా ఆడేస్తా, వంద కోట్లు దాటి కొడుతుంది సినిమా మట్టుకి చాలా అద్భుతం.
పవర్ స్టార్ అభిమాని, సినిమా అభిమాని. సినిమా మరి చాలా బ్లాక్ బస్టర్ మూవీ, చాలా బాగుంది.
ఎన్టీఆర్ మాత్రం నిజంగా మత్స్యకారుడు మాత్రం చేపలోళ్ళ మాత్రం నిజంగా ఉన్నాడు. బాగా యాక్ట్ యాక్టింగ్ చేశాడు.
అయితే చాలా బాగుందండి. ఇప్పుడు వరకు ఫైట్లు కానీ పాటలు కానీ స్టోరీ కానీ నెంబర్ వన్ ఉంది. సూపర్ సినిమా అయితే బాగుంది, హైలైట్గా ఉంది సినిమా మాత్రం. ఏరే కొత్త యాంగిల్లో తీసినట్టుంది ఈ సినిమా మాత్రం. ఎన్టీఆర్ని హైలైట్గా చూపించారు సినిమా మాత్రం. ఇది చాలా బాగుంది సినిమా.
దేవర సినిమా మటుకు మేమందరూ పక్కా ఎన్టీఆర్ ఫ్యాన్స్. అలాని కాకుండా ప్రజలు కూడా అందరూ కూడా ఎప్పుడు కూడా మా పూర్వంలో ఎర్ర సముద్రం ఎర్ర సముద్రం అంటే ఏదో మా తరానికి తెలియదు. దేవర సినిమాలో ఎర్ర సముద్రం ఏంటో ఒక్కసారి చూపించారు. కొరటాల శివ గారు కూడా ఎక్సలెంట్గా ఈ సినిమా వచ్చింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్ ఖుషీలో ఉన్నాము, మామూలు కాదు, మొత్తం అందరూ కూడా ఫుల్ ఖుషీలో ఉన్నాము. ఇన్ని సంవత్సరాలు ఆర్ఆర్ తర్వాత ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసినందుకు కొరటాల శివ గారు మంచి సినిమా, మంచి సబ్జెక్ట్ మా ఎన్టీఆర్ ఫ్యాన్స్కి మా అందరికీ కూడా ఆయన తీయడం జరిగింది. కావున ఎన్టీఆర్ కొరటాల శివ గారికి ఒకసారి మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున thanks చెప్తున్నాం అన్న.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ